ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో R&B శాఖ పనితీరుపై విసుగు చెందిన స్థానికులు వెంకటాపురం దుర్గమ్మ సెంటర్లో ప్రధాన రహదారిపై ధర్నాకు దిగారు. వెంకటాపురం టు ఎచ్చెర్లపల్లి రోడ్ నిర్మాణం మొదలై 6 నెలలు అవుతున్నప్పటికీ ఇప్పటిదాకా పూర్తి చేయకపోవడంపై దుమ్ము ధూళితో స్థానికులు ఓపిక నశించి జాతీయ రహదారిపై రాస్తారోకోకు దిగి వారి గోడును విన్నవించుకున్నారు. కాగా ఈ విషయం తెలుసుకున్న పోలీసులు బాధితులతో మాట్లాడి ధర్నా విరమించుకోమని ఆదేశించారు.
మేము రోజు స్కూల్కి ఇలా ఈ దారిలోనే వెళ్తాం. మేము వెళ్ళేసరికి మా యూనిఫామ్ అనేది దుమ్ము బట్టి వెళ్తుంది. కాబట్టి మీరు రోడ్డు శుభ్రం చేయాలని మా మనవి.
తీసి గత సంవత్సరం అవుతుంది. మెట్టలేశారు, మెట్టలేసి దుమ్ములేస్తుంది. గత సంవత్సరం అయినా తారేమంటే ఇదిగో వేస్తాం, ఇప్పుడు వేస్తాం, రేపు వేస్తాం అని అన్నారు. ఎన్నోసార్లు ఇసుక ర్యాంప్ అప్పుడు లారీలు ఆపినా కానీ ఇదిగో వేస్తాం, రేపేస్తాం, మాపేస్తాం అంటారు తప్ప వేయట్లేరు. గత సంవత్సరం కాలంగా మేము చూస్తూనే ఉన్నాం, అయినా వేయట్లేరు. స్కూల్ పిల్లలు బయట బస్సు వస్తా అంటే అక్కడ ఆగుతారు, దుమ్ము పోయి అర్జీ డస్ట్ అలర్జీ వచ్చి బాగా దగ్గుతో ఇబ్బంది పడుతున్నారు. అయినా కానీ ఈ రోడ్డు ఎన్నిసార్లు కానీ ఎవరికి విన్నవించుకున్నా కానీ ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు.
trs ప్రభుత్వం అప్పుడు చూపలేదు, కనీసం కాంగ్రెస్ వాళ్ళు పట్టుకుని ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉంది. గత అధికారులకు ఎవరు చెప్పుకున్నా అని ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇంకో విషయం
కాకపోవచ్చు, కాకపోతే సర్పంచ్ గారి ద్వారా నిర్ణయించుకున్నాం. సర్పంచ్ గారి ద్వారా ఎన్నోసార్లు చెప్పినాం, సర్పంచ్ గారు చెప్పినా కానీ ఎవరు మాట కూడా ఎవరికి లెక్క చేయలేదు. మేము అన్ని ఇబ్బందులు పడ్డా కానీ ఎవరు ఆ రోడ్డు వేయట్లేదు. మాకు ఇబ్బంది అవుతుంది బాగా. ఎన్ని యాక్సిడెంట్ అవుతున్నాయి, ఇంటి పక్కన డస్ట్ బాగా వస్తుంది, లారీలు పోతున్నాయి, వెహికల్స్ పోతున్నాయి, స్కూల్ పిల్లలు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. మాకు పోవడానికి కూడా అవకాశం లేదు. ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, అయినా పట్టించుకోవట్లేదు ఎవరు కూడా అధికారులు.
అదేంటంటే కుంగిపోయి రోడ్డు కుంగిపోయి ఇప్పుడు మైకి పోతాన్నాం అంటే ఇంత తక్కువ వస్తుంది, స్కిడ్ అవుతుంది. రోడ్డు వేసారు, తారు మరిచారు. ఇంకా వేసామంటే వేసాం, తీసామంటే తీసాం, అంతే. ఎందుకంటే రొయ్యి రోడ్డు బంగు ముందు ఎలా ఉందో అంతకన్నా ఎక్కువ ఉంది ఇక్కడ. ఇంత గుంత కుంగిపోయింది లారీ.
మేము పట్టించుకోపోవడం వల్లనే రాస్తారోకు దిగాల్సి ఉంది.
ఒకటి ఏంటంటే అదే ఇసుక ర్యాంపులో ఇంట్రెస్ట్, ఎంత ఇసుక ర్యాంపులో ఇంట్రెస్ట్ వేరే దాని మీద ఉండదు.
చిన్నపిల్లల కానించి అందరికీ ఊపిరితిత్తులు నిమ్ము ప్రాబ్లం వస్తుంది. కనీసం ఒక్కరు కూడా పని చేసుకోలేకపోతారు. ఆయాసం, దమ్ము ఇట్లా వస్తుంది. డస్ట్ అలర్జీ, అందరికీ డస్ట్ అలర్జీ వచ్చేసింది వీధిలో. కనీసం ఇంట్లో కనీసం.